Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఈ యొక్క రెండు పథకాల ద్వారా 20,000 అయితే ఖాతాలు అయితే జమ అవుతాయండి. సో ఎలా 20,000 వీరికి జమ అవుతాయి, సో డ్వాక్రా మహిళలు ఏం చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి బ్యాంకుల నుంచి అయితే లోన్లు తీసుకునే అవకాశం అయితే ఉందండి. సో వీరైతే ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా లోన్స్ అయితే తీసుకొచ్చండి. సో బ్యాంకుల్లో డైరెక్ట్ మీ మేనేజర్ గారిని అడిగినట్లయితే కనుక సో వారైతే చెప్పడం జరుగుతుందండి. ముందుగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలందరికీ కూడా స్త్రీనిధి పథకం ద్వారా 10,000 దాకా అయితే లోన్ అయితే మంజూరు అయితే చేస్తారండి. సో తర్వాత ఈ యొక్క 10,000 తీసుకుని మీరు కట్టేసినట్లయితే కనుక 50,000, ఆ తర్వాత అంతకన్నా ఎక్కువ లోన్ మంజూరు చేయడం జరుగుతుందండి. ఇక రెండో పథకం ద్వారా చూసుకుంటే కనుక ఉన్నత పథకం ద్వారా కూడా వీరికైతే డ్వాక్రా మహిళకి లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. 10,000 అయితే మంజూరు అయితే చేస్తారండి. ఆ లోన్ తీసుకుని కట్టేసినట్లయితే కనుక 50,000, ఆ తర్వాత ఇంకా ఎక్కువ కూడా లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి ఈ యొక్క పథకం ద్వారా. సో ఈ యొక్క లోన్ మీరు తీసుకోవాలంటే మీ యొక్క ఆర్పీ యానిమేటర్ని తీసుకుని డైరెక్ట్ మీరు మీ యొక్క బ్యాంక్ మేనేజర్ ఏదైతే ఉంటారో, మీ డ్వాక్రా అకౌంట్స్ ఉంటాయో బ్యాంకులో, సో ఆ యొక్క బ్యాంక్కి వెళ్ళి ఆ యొక్క మేనేజర్ని కలిసినట్లయితే కనుక వాళ్ళైతే మీకైతే ఈ యొక్క లోన్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేసి మీకైతే ఈ యొక్క లోన్లు అయితే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని అప్లై చేయించడం జరుగుతుందండి. సో మీ యొక్క ఆర్పీ యానిమేటర్ని తీసుకుని అయితే వెళ్ళినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క లోన్స్ అయితే త్వరగా ఫాస్ట్గా అయితే మంజూరు అయితే అవుతాయండి. సో ఈ యొక్క లోన్స్ ద్వారా ఇలాగా డ్వాక్రా మహిళలందరూ కూడా లోన్స్ అయితే తీసుకొచ్చండి బ్యాంకుల నుంచి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.